జయ గురుదత్త, శ్రీ గురుదత్త. ఈరోజు మన మంచి వీడియో, మన మంచి మాట. మనకి స్వామి ఈ యొక్క మానవ జన్మ జీవితాన్ని ఇచ్చాడు. దీన్ని మనం ఏం చేసుకోవాలి? సద్వినియోగం చేసుకోవాలి. అంటే మనం ఎప్పుడు భగవత్ చింతనలో చక్కగా మంచి సత్సాంగత్యంతో అలా ఉంటే మన జీవితాన్ని సార్థకం చేసుకోవచ్చు. లేదా ఎదుటి వాళ్ళ జీవితాలు ఎప్పుడు తొంగి చూస్తూ ఎదుటి వాళ్ళు ఏం చేస్తున్నారు అని చూస్తే మన జీవితం అంతా వ్యర్థమైపోతుంది అనమాట. కాబట్టి మన భగవత్ చింతనతో ఎప్పుడు మనం అలా ఉండాలన్నమాట. అలా ఉండే ప్రయత్నం చేద్దాం. అలా ఉండాలంటే ఏం చేయాలి? దత్తస్తవము, సిద్ధమంగళ స్తోత్రము, ఆపదల కష్టోత్తర స్తోత్రం, అలాగే నృసింహ సరస్వతి అష్టకం చదువుదాం. సరే, ఇప్పుడు నేను మీకోసం నృసింహస్వామి అష్టకం చదువుతాను, వినేద్దామా? హిందూ కోటి తేజ కర్ణ సింధు భక్త వక్షలం నందనాత్రి సూను దత్త మింది రాక్ష శ్రీ గురు గంధమాల్య అక్షతాది బృందాదేవ వందితం వందయామి నారసింహ సరస్వతీశ పాహిమ మోహపాశ అంధకార జాత దూర భాస్కరం ఆయాతాక్షి పాయి శ్రియ వల్లభేష నాయకం శివ భక్త బృంద వరద భూయో భూయో నమామ్యం. వందయామి నారసింహ సరస్వతీశ పాహిమం చిత్తాచారి వర్గ షడ్గ మత్తవార నాంకుశం సత్యశార శోభితాత్మ దత్త శ్రియా వల్లభం ఉత్తమ అవతార భూత కర్తృభక్త వక్షలం వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం. ఓమ వాయు తేజ ఆప భూమి కర్తృమీశ్వరం కామ క్రోధ మోహ రహిత సోమ సూర్యలోచన కామితార్థ దాతృభక్త కామధేను శ్రీ గురు వందయామి నారసింహ సరస్వతీశ పాహిమం. పుండరీకం నాయతాక్ష కుండలేందు తేజసం చండ దురిత కండనాథ దండధారి శ్రీ గురు మండలిక మౌలి మాత దవాసితానన వందయామి నారసింహ సరస్వతీశ పాహిమ. వేదశాస్త్ర స్తుత్యపాద మాదిమూర్తి శ్రీ గురు నాద బిందు కళాతీత కల్పపాద సేవయ సేవ భక్త బృందవర్ధ భూయో భూయో నమామ్యం. వందయామి నారసింహ సరస్వతీశ పాహిమ. అష్టయోగ తత్వనిష్ట తుష్ట జ్ఞానవారిధి కృష్ణవేణి తీరవస పంచనదీ సంగమ కష్టదైన దూర భక్త తుష్ట కామ్యదాయకం వందయామి నారసింహ సరస్వతీశ పాహిమం. నారసింహ సరస్వతీశ నామమౌష్టమౌక్తికం హారకృత్య సారథి గంగాద్రక్య స్వాత్మజ దారుణిక దేవదీక్ష గురుమూర్తి దోషికం వందయామి నారసింహ సరస్వతీశ పాహిమం. నారసింహ సరస్వతీశ అష్టకంచయ పటే ఘోర సంసార సింధు తారనాఖ్య సాధన సార జ్ఞానం దీర్ఘ ఆయురారోగ్యాది సంపద చారు వర్గ కామ్యలాభ నిత్యమేవ యౌ పఠేత్.
కాబట్టి భగవత్ చింతన మించిన ధ్యాస ఏమీ లేదు. కాబట్టి మనందరం భగవద్ ధ్యాసలో మునిగి తేల్దాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త.